హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని రఘునందన్ రావుకి షేర్ చేయండి. బీజేపీ నేత తెలుసు కదా, అట్లనే బీజేపీ అభిమానులు కూడా ఈ వీడియోని చూడాలి. మరి ఇంతకు విషయం ఏంటిదంటే, భారతదేశం ఇతర దేశాల నుండి సాధారణంగా ఏటా సుమారు 70 లక్షల మెట్రిక్ టన్నుల అంటే 7 మిలియన్ మెట్రిక్ టన్నుల యూరియాను దిగుమతి చేసుకుంటుంది అన్నమాట. 2022 నుంచి 23 సంవత్సరానికి గాను 75.80 లక్షల టన్నుల యూరియాను, ఇంకా 2023 నుంచి 24 మధ్యలో 70.42 లక్షల టన్నుల యూరియాను, ఇంకా 2024 నుంచి 25 మధ్య అంటే ఈ ఏడాది ఫిబ్రవరి అంటే 2025 ఫిబ్రవరి వరకు 51.69 లక్షల టన్నుల యూరియాను దిగుమతి చేసుకుంది. 2023 లెక్కల ప్రకారం ఇతర దేశాల నుండి మొత్తం దిగుమతి సుమారు 88 లక్షల టన్నులు అంటే 8.8 మిలియన్ టన్నులు అన్నమాట. ఇందులో ప్రధాన దేశాలు ఏవంటే చైనా 23.3 లక్షల మెట్రిక్ టన్నులు మనకిచ్చింది యూరియా. ఒమన్ దేశం 21.57 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను మనకిస్తే, రష్యా నుంచి మనం 17.76 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను దిగుమతి చేసుకున్నాం. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి 4.9 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను దిగుమతి చేసుకుంటే, ఖతార్ నుంచి 4.55 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను మనం తీసుకున్నాం. సౌదీ అరేబియా నుంచి 3.35 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా, అలాగే ఇండోనేషియా నుంచి 2.57 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను తీసుకున్నాం. అల్జీరియా నుంచి 1.8 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను, అలాగే ఈజిప్ట్ నుంచి 1.39 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా, మలేషియా నుంచి ఏమో 1.07 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను తీసుకున్నాం. ఇక మిగిలిన మొత్తం కూడా మిగతా దేశాల నుండి దిగుమతి చేసుకున్నాం. ఒక తెలంగాణలో రైతులు సగటున ఏటా సుమారు 19.03 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అంటే 1.903 మిలియన్ టన్నుల యూరియాను వాడతారు. 2023 నుంచి 24 డేటా ప్రకారం చెప్తున్నా నేను. ఎంత కాంగ్రెస్ సర్కారు నీ అక్రమ ఆస్తులకు రక్షణ కల్పిస్తే మాత్రం సిగ్గు శరం లేకుండా యూరియా కొరత, యూరియా దిగుమతి గురించి అబద్ధాలు వాగుతావా raghunandhanrao? కేవలం 50,000 మెట్రిక్ టన్నులు ఏ మూలకు సరిపోతాయి? ఏ దేశం నుండి ఎంత దిగుమతి చేసుకుంటున్నామో తెలియదు. చైనా నుండి 23.3 లక్షల మెట్రిక్ టన్నుల దిగుమతిలో 50,000 మెట్రిక్ టన్నులకే ఆపరేషన్ సిందూర్ అడ్డం వచ్చిందంట. వాగురా అంటే ఇదేముంది, ఇంటికాడ మాటల మూటలు ఉన్నాయని చెప్పేసి చెప్పినట్టు ఫేకుడు ఇదంతా. అబద్ధం చెప్పినా అతికినట్లు ఉండాలని బీజేపీ వాళ్ళకి ఎవరు నేర్పియాలనో ఏమో ఇంకా.